పిచ్చుకలు ఒకనాడు పంట చేలల్లో, పల్లె ముంగిట్లో, ధాన్యపు రాసుల్లో కిలకిలమంటూ సందడి చేసేవి. నాడు గ్రామాలలోని ఇళ్ల ముందు గుంపులుగా వాలడం, ఏదో ఒక అలికిడి వినగానే తుర్రుమని ఎగిరిపోవడం వంటి దృశ్యాలు సందడిగా చూడముచ్చటగా కనిపించేవి. కిచకిచమంటూ ప్రేమతో అరుస్తూ ఆత్మీయుల్లా ఇంట్లోకి వచ్చే పిచ్చుకలు ఎక్కడా కనిపించడం లేదు. రివ్వు రివ్వున ఎగిరే ఆ పిట్టలను చూస్తే అందరికీ ఆనందమే. పర్యావరణానికి మేలు చేసే పిచ్చుకలు ఏమైనట్లు? వాటిని కాపాడుకోవాలంటే ఏం చేయాలి? ప్రపంచ పిచ్చుకల దినోత్సవం సందర్భంగా B digital news అందిస్తున్న ఈ ప్రత్యేక కథనం మీకోసం.
అరచేతిలో ప్రపంచాన్ని ఇముడ్చుకోవాలనే తాపత్రయంలో ఇబ్బడి ముబ్బడిగా ఏర్పాటు చేస్తున్న సెల్ టవర్లు ఈ చిన్నారి నేస్తాలకు మరణ శాసనాన్ని రాస్తున్నాయి. పర్యావరణాన్ని తన శక్తి మేరకు కాపాడే పిచ్చుకలను రక్షించేందుకు పక్షుల ప్రేమికులు ప్రత్యేకంగా వీటి కోసం అన్వేషించే పరిస్థితులు ఏర్పడ్డాయంటే ఎంతో బాధాకరం. మన ఇంటిలో మనతో పాటు ఉండే ఈ చిట్టి గువ్వలు ఇంట్లో క్రిమికీటకాలు కనిపించాయంటే గుటుక్కున మింగేసి మనల్ని వీటి బారి నుంచి కాపాడతాయి. గుప్పెడు గింజలు వేస్తే చాలు, కలకాలం తోడుంటామని మన చెంతనే ఉంటాయి. పర్యావరణాన్ని కాపాడే ఈ పిచ్చుకల జాతిని సంరక్షించుకునేందుకు ప్రత్యేకంగా నడుం బిగించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. సన్నగా ఉన్నవారిని ఊర పిచ్చుక ప్రాణమని, ఇంటిపై ఉన్న చిన్న గోడలను పిట్టగోడలని, చిన్న ప్రాయంలోనే ప్రతిభా పాటవాలు ప్రదర్శిస్తే పిట్ట కొంచెం కూత ఘనమని, పొట్టి పొట్టి కథలు చెప్తుంటే పిట్ట కథలని, డాబుసరి మాటలు చెప్తుంటే పిట్టల దొర అని, ఆడవారి అందమైన నడుమును పిట్ట నడుమని, నవ్వును కిలకిల రావాలని ఇలా మనం వర్ణిస్తూ ఉంటాం. కానీ మన ఇంటి ఊరి పక్షుల మనుగడను పట్టించుకునే తీరికేది? ఒకప్పుడు గ్రామాల్లో, పట్టణాల్లో కనిపించే పిచ్చుకలు నేడు అంతరించిపోతున్నాయి. కాలంతో పోటీ పడడం, సాంకేతిక ఫలాలను అందిపుచ్చుకోవడం ఇదే లక్ష్యంతో మానవులు చేస్తున్న పనుల వల్ల పిచ్చుక జాతి పూర్తిగా అంతరించుకుపోయే పరిస్థితి నెలకొంది. మనిషి తన మనుగడ తాను చూసుకుంటూ మిగతా పరిసరాలను, జీవజాలాన్ని విస్మరిస్తున్నాడు. పిచ్చుక మీద మనం ప్రయోగిస్తున్న బ్రహ్మాస్త్రాలు పక్షిజాతి నిర్వీర్యం అయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. పక్షులకు జీవించడానికి కొరతొచ్చి పడింది. నగరాలు, పట్టణాల్లో అపార్ట్మెంట్ల కారణంగా పెంకుటిల్లు, సాంప్రదాయ గృహాలు కనుమరుగయ్యాయి. దీంతో పిచ్చుకలు గూళ్ళు పెట్టుకునేందుకు చోటే దొరకడం లేదు. ఇంతేకాదు, చెట్లు కూడా అంతరించిపోతున్నాయి. రణగొణధ్వనులు, ఉరుకుల పరుగుల జీవితాల మధ్య ఇక పిట్టగోడు ఎవరు పట్టించుకుంటారు? ఇంటి ఆవరణలో మొక్కలు, చెట్లు పెంచితే పచ్చదనం, ఆరోగ్యం, పక్షుల కిలకిల రావాలు మన సొంతం అవుతాయి.
ఒకప్పుడు మనం నిద్రలేవగానే మన కళ్ళ ముందు కనిపించే చిన్ని నేస్తం పిచ్చుక. పెరటిలోని చెట్టుపై ఎన్నో రకాల పక్షులు కిలకిల రావాలు చేసినా ఇంటి చూరుల్లో గోడల నెర్రెల్లో గూడు కట్టుకొని కళ్ళు తెరవగానే కనిపించే ఈ చిట్టి జంట గువ్వలు చేసే కిచకిచలు నేడు పల్లెల్లో కనిపించడం లేదు. పిచ్చుక చిన్నదే అయినా దీన్ని బతికించుకోవాలి. పిచ్చుకంత లేవు ఎందుకురా అలా ఎగురుతుంటావు అనేది పల్లెల్లో జీవించే వారి ఊత పదం. ఆ పదం క్రమంగా కనుమరుగవుతుంది.
నిజానికి రైతన్నకి పిట్ట తినే పిడికెడు గింజలు ఏమాత్రం నష్టం కలిగిస్తాయి? పైగా పొలాల్లో క్రిమి కీటకాలపై వాలి సహాయమే చేస్తాయి. పొలాల్లో పురుగు మందులు, క్రిమి సంహారకాలు చల్లేస్తున్నారు. ఇక ఆ కళ్ళల్లోని స్వచ్ఛమైన గింజలెలా దొరుకుతాయి? క్రిమి కీటకాలు సరే సరి, ఖాళీ స్థలాల్లో పచ్చిక మైదానాలున్నా అందులో పురుగు పుట్ర వెతుక్కుంటూ కాలం గడిపేసేవి పిట్టలు. కానీ రియల్ ఎస్టేట్ రంగం కారణంగా ఖాళీ స్థలాలు కూడా ఇండ్లుగా మారిపోతున్నాయి. మనం అలవాటు పడ్డ ఇన్స్టంట్ ఆహార పదార్థాలు, వంట సరుకులు వెరసి పిట్ట కడుపు కొట్టాయి. ఆశ్చర్యంగా ఉన్నా ఇది వడ్ల గింజలో బియ్యం గింజ ఉంటుందన్నంత నిజం. ఇదివరకు కిరాణా షాపు నుంచి తెచ్చుకున్న బియ్యం, పప్పుల్ని చేటతో చెరిగి శుభ్రం చేసేవారు స్త్రీలు. ఇప్పుడు సూపర్ మార్కెట్ల పుణ్యమా అని అలాంటి పనులేవీ లేనప్పుడు ఇక పిచ్చుకలకు నాలుగు గింజలు ఎలా దొరుకుతాయి? అంగీకరించేవారు రోజు గుప్పెడు గింజలను ఇంటి వాకిట్లో, బాల్కనీలో లేదంటే డాబా మీదో పిచ్చుకల కోసం వేస్తే ఆ మూగ జీవాలను కాపాడిన వాళ్ళ.